దసరా వచ్చిందంటే సంబరాలే కాదు, ముఖాలకు రంగులు వేసుకొని వివిధ రకాల వస్త్రధారణతో వచ్చే పగటి వేషగాళ్లు కూడా. పగటి వేషాల గురించి ప్రస్తుత సిటీ జనరేషన్కు పెద్దగా తెలియకపోవచ్చు. వారి వేషాలు ప్రజా వినోదం ప్రధాన ఆశయం. ప్రజల ఆశలకు ఆశయాలకు దర్పణంగా పేరొందాయి. ప్రత్యేకంగా పగటిపూట వివిధ రకాల వేషాలతో వచ్చి అలరిస్తుంటారు. అందుకే వారిని పగటి వేషగాళ్ళు అంటారు. పగటి వేషాల్లో ఉండే గొప్పతనం ఇతరులను నమ్మించటం, ఒకనాటి పరిపాలకుల దృష్టికి ప్రజల సమస్యలను తీసుకురావటం, వర్తమానాలను చేరవేయటం. కానీ ప్రస్తుతం తరం వాళ్ళు పగటి వేషగాళ్ళు అంటే ప్రస్తుత తరం వాళ్ళు యాచకులుగా చూస్తున్నారు. నిజానికి పగటి వేషాల లక్ష్యం వ్యంగ్యం. వీరికి రంగస్థలం అంటూ లేదు. ఇంటి గడప, వీధులు, సందులు అన్నీ వీరికి రంగస్థలం వేదికలే. ప్రదర్శన సమయంలో ప్రేక్షకులు ప్రదర్శనల మధ్య ఎలాంటి వ్యత్యాసం చూపరు. పురాణ గాథలను, ఆ గాథల్లోని వారిని తమ వేషాలతో ప్రదర్శిస్తుంటారు. హార్మోనియం, తబలా వంటి వాయిద్యాలతో పాటు యక్షగాన శైలిలో వీరి ప్రదర్శన ఉంటుంది. కానీ పగటి వేషగాళ్ళు అక్కడక్కడ అరుదుగా కనిపిస్తూ అంతరించుకుపోతున్న కళను కాపాడుతున్నారు. ప్రస్తుత సమాజానికి కొన్ని కళారూపాలు దూరం అవుతున్నాయి అని కూడా వాటిలో ప్రధానంగా ఉన్నది పగటి వేషాలే. వీరిని ఆదరించేవారు, అభిమానించేవారు కరువు అవుతున్నారు. వీరికి ఆదరణ లేకపోతే పగటి వేషాలు ఇకపై పగటి కళలుగా మారే అవకాశం ఉంది. నంద్యాలలో అంతరించిపోతున్నటువంటి కళకు జీవం పోస్తూ కొందరు కళాకారులు ప్రదర్శనలు ఇస్తున్నారు. తాతల కాలం నాటి పగటి వేషాలను తండ్రులు, కొడుకులు కూడా వేస్తూ పూట గడపడం కోసం వేస్తున్నామని పగటి వేషగాళ్ల కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని కళాకారులు తెలిపారు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
స్వామి, అంబ, జగదంబ, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, ఎవరమ్మా నీవు?
నా పేరే కానీ అర్ధనారి పరమేశ్వరుడు.
అర్ధనారి పార్వతీ దాక్షాయణి. ఈ పాపమైన భూలోకానికి ఎందుకు వచ్చావు?
నా శంకరయ్య ఏమైనా కనపడినాడా స్వామి?
శంకరయ్య కనపడమ్మా, నువ్వే కానీ చూడు ఒకసారి.
శంఖజోల వేసి శంఖంబు పూరించి గంట వాయించు ప్రతి ఇంట ఇంట భిక్షమెతుక తిరిగేది భీమలింగమటమ్మ చెప్పరే.
పూర్వము కృతయుగములో దేవతలకు రాక్షసులకు యుద్ధం జరిగేటప్పుడు దానవులకు వైరిగా ఉన్నటువంటి శ్రీమన్నారాయణ అర్ధ శరీరం ఇచ్చారు.
అవును.
మిగిలిన అర్ధ శరీరం పార్వతి.
నా పేరు కొండపల్లి వెంకటరమణ సార్. మరి మా ట్రూపు ఎడవల్లి దత్తాత్రేయ ట్రూపు. మేము పగటి వేషధారులము. ఇదే మా తాతల కానించి, మా తండ్రుల కానించి 200 సంవత్సరాల కానించి కూడా మా పగటి కళారూపకంగా, పగటి వేషధారులంగా ఈ విధంగా మేము జీవిస్తున్నాం. మా తాతలు, మా తండ్రులు అందరూ కూడా ఈ వృత్తిలోనే జీవించారు, ఈ వృత్తిలోనే నశించారు, ఈ వృత్తిలోనే జీవిస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఇంకా మా వరకే, ఇంకా మా తర్వాత వచ్చే వాళ్ళు ఎవరు లేరు. మేము కూడా పిల్లల్ని మంచి చదువులు చదివిపించుకుంటూ, ఈ జనరేషన్ని బట్టి మా పిల్లల్ని కూడా మంచి చదువులు చదివిపించుకుంటూ, మా దాంట్లో కూడా సిఐలుగా, ఎస్ఐలుగా, పోలీసులుగా, బ్యాంక్ మేనేజర్స్గా, టీచర్స్గా, మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా కూడా పనులు చేస్తున్నారు. మరి వారిని చూసి కూడా మేము కూడా చాలా చక్కగా మంచి చదువులు చదివిపిస్తున్నాము. ఇంకేదంటే ఇక మాకు సగం ప్రాయం వచ్చేసింది కాబట్టి, మా తాతల కానించి పూర్వంలో ఈ వృత్తిలో జీవించినటువంటి వాళ్ళం కాబట్టి మేము కూడా ఈ వృత్తి మా వరకే ఈ వృత్తిలో మేము జీవిస్తున్నాము. మరి పైగా ఈ వృత్తి మా అంతటితోనే, మా వరకే, మా తర్వాత ఎవరు వచ్చేవాళ్ళు లేరు. మాది ఇంకా నశించిపోతుంది, కళ అనేటువంటిది అంతరించిపోతుంది. ఏదో మా వరకు మేము చేస్తున్నాము. పొట్టకూటి కోసం పగటి వేషం వేస్తున్నాము. మాది స్వగ్రామము, మన nandyal జిల్లా పొన్నాపురం గ్రామము. ఇక్కడనే జీవిస్తున్నాం. 1972లో మాకు ఇళ్ల స్థలాలు వచ్చాయి ఇందిరమ్మ ప్రభుత్వంలో. కాబట్టి ఆ విధంగా మేము అక్కడనే నివసిస్తూ, అక్కడనే ఉంటూ, అదే విధంగా పగటి వేష రూపకంగా మేము జీవిస్తున్నాము. ఎడవల్లి దత్తాత్రేయ, ఎడవల్లి కుమారు గారు, ఎడవల్లి మద్దిలేటయ్య, ఎడవల్లి మల్లికార్జునయ్య, కొండపల్లి వెంకటరమణ గారు, మేము ఈ nandyalలో ఈ దసరా వేషాలు ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఈ దసరా సందర్భంగా మేము పేటలు పేటలు ఈ nandyalలో వేస్తున్నాం. మేము కూడా గుడికి 2 లక్షల రూపాయలు మేము కూడా విరాళం ఇస్తున్నాం.
ఇవ్వడం లేదు.
ప్రభుత్వం నుంచి మాకు కళాకారుల పెన్షన్ కూడా మాకు ఏమి లేదు సార్. మాకేంటంటే ఏదో పొట్టకూటి కోసం హార్మోని తబలాలు వేసుకుంటూ వీధులంట హరినామ సంకీర్తన చేసుకుంటూ మేము జీవిస్తున్నాం. కానీ ప్రభుత్వం నుంచి మాకు ఏ విధమైనటువంటి కళాకారుల పెన్షన్ అనేటువంటి మాకు అందడం లేదు. మేము కళాకారుల పెన్షన్ మేము తినడం లేదు.
వాళ్ళే దాతలు ఇస్తున్నారు.
మాకు ఇచ్చే గ్రామంలో మమ్మల్ని ఆదరిస్తున్నారు, మాకు దాతలు ఇస్తున్నారు. ఆ విధంగా ప్రజల నుంచే మేము బ్రతుకుతున్నాము.
హలో nandyal news9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.